జై శ్రీరామ్. భద్రాచలం గుడి కట్టిన వారు కంచర్ల గోపన్న. శ్రీరాముల వారు వారిని కటాక్షించిన తర్వాత గోపన్న రాముడికి దాసోహం కావడం వలన శ్రీ భక్త రామదాసు అయ్యారు. ఈ చరిత్ర మనందరికీ విదితమే. అలాంటి పరంపరలో వంశంలో జన్మించిన కంచర్ల వెంకటరమణ గారు 11 ఏళ్ల క్రితం తార్బండలో జపంలో ఉన్నప్పుడు హనుమంతుల వారు దర్శనం ఇవ్వడం వలన వారికి అప్పటి నుంచి ఆధ్యాత్మికంగా ఘంటాపదంగా 10 మందికి జై శ్రీరామ్ అనడం, జై శ్రీరామ్ అనేది వరమిచ్చారు. అప్పటి నుండి ఆయన పేరు జై శ్రీరామ్ రమణగా పేరు వచ్చింది. ఆ పరంగా 3 ఏళ్ల క్రితం జాపాలికి వెళ్ళి 108 సార్లు ప్రదక్షిణలు చేసి 108 సార్లు హనుమాన్ చాలీసా చేసిన మహాత్ములు వీరు. అక్కడకు హిమాలయాల నుండి వచ్చిన స్వామీజీల ఆశీస్సులు అందుకొని జాపాలీలో హనుమాన్ జెండా పాతడం జరిగింది. ప్రతి ఇంటా హనుమాన్ చాలీసా చేయిస్తూ వారి ఇంట్లో 108 సార్లు చేస్తూ మంగళవారం, శనివారం భక్తి పారవశ్యంతో వెలుగొందుతున్నారు. ప్రతి హనుమంతుల వారి దేవాలయాల్లో మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా జరిగేట్టుగా భక్తి భజన కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా పునర్వసు నక్షత్రం ప్రకారం రాముల వారి కళ్యాణం రామాలయాల్లో జరగాలనే సంకల్పం చేయడం జరిగింది. ఇదే పరంగా తిరుమలలో నాదనీరాజనం మండపంలో 3 ఏళ్ల క్రితం 350 మంది భక్తజనులతో అఖండ హనుమాన్ చాలీసా చేయించడము జరిగింది. ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగడానికి కారణం హనుమంతుల వారే. హనుమంతుడు ఎక్కడ ఉంటే శ్రీరాముల వారు కూడా అక్కడే ఉంటారు అనేది సత్యం. అలాగే హనుమంతుల వారి జపం ఎక్కడ ఉంటే అక్కడ జై శ్రీరామ్ రమణ గారు కూడా ఉంటారు. వారు ప్రైవేటు ఉద్యోగం చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ చక్కగా జరిగేటట్టు చేస్తున్నారు. భగవంతుని నమ్మి చేసినందుకు భగవంతుడి ఆశీస్సులు వారికి అమితంగా ఉన్నాయని అవగతం అవుతుంది. జై శ్రీరామ్ వెంకటరమణ గారు భద్రాచలంలోనే సేవలు కాకుండా అయోధ్యలో కూడా 3 ఏళ్ల క్రితం వెండి ఇటుకలను సమర్పించడం జరిగింది. అలాగే వెండి పాదుకలకి ఆయన కొద్దిగా సహాయం చేయడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో వెండి పాదుకలు 8.5 కేజీల వెండి, 2.5 తులాల బంగారం వజ్రాలతో పొడిగించి శంకు చక్రాలు చెక్కించిన తర్వాత చల్లా పవన్ కుమార్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అయోధ్యకు సమర్పించడం జరిగింది. ఈ మధ్యలో రామరాజ్యం టీవీ వారి ద్వారా 14 కేజీల బంగారపు పాదుకలు వీరు చేసి అయోధ్య పాదయాత్రలో అక్కడ అయోధ్యలో సమర్పించారు.
వీరు చేసే భక్తి కార్యక్రమాల్లో మనం కూడా పాలు పంచుకునే దిశలో ముందడుగు వేసి సహాయ సహకారాలు అందించాలనేదే ఆకాంక్ష. భగవంతుని అనుగ్రహంతో పాటు మనం కూడా వారికి ఆశీస్సులు అందజేస్తే బాగుంటుందనే భావంతోనే నేను విన్నవించుకోవడం జరుగుతుంది. ఇలాంటి మహానుభావుడు, సర్వజన రక్షణను కోరే సత్పురుషుడు, కారణజన్ముడు 10 కాలాలు చరితలో ఉండాలనేదే మనందరి అభిలాష. మనలాంటి వాళ్ళం కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ వీరి బాటలో నడుస్తూ 10 మందితో చేయిస్తే భగవంతుని అనుగ్రహం ఆశీస్సులు కలుగుతాయనే సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ప్రచారం చేయడం మహాభాగ్యం అని తలంచుచున్నాను. జై శ్రీరామ్. రచన పోచం సుజాత, రచయిత్రి, కవయిత్రి, గాయని. నా ఈ Sujatha sumalu ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, షేర్ చేయగలరని మనవి. ధన్యవాదములు.